గురుగారు, కొంతమంది ఏంటంటే చాలా ఇంపార్టెంట్ వస్తువులు పోగొట్టుకుంటారు, చాలా విలువైన వస్తువులు. అలాగే కొంతమంది ఏంటంటే అప్పు ఇస్తారు కానీ అది తిరిగి రాదు. అప్పు ఇవ్వడం వరకే వీళ్ళ బాధ్యత, తర్వాత నుంచి ఎవరైతే తీసుకుంటారో సో వాళ్ళు వీళ్ళ వెంట తెప్పించుకుంటారు. సో అట్లా పోయిన వస్తువులు, తెచ్చిన అప్పు మనకి తిరిగి మన చెంతకు చేరాలి అంటే ఏదైనా మంచి రెమెడీ కానీ ఒక మంచి ఉపాయం కానీ ఏదైనా ఉందంటారా గురుగారు?
తప్పకుండా అమ్మా. ఇక్కడ ఇందాక మనం చెప్పుకున్నటువంటి విధంగా కర్మఫలము అనేటువంటిది అనుభవించాలి. ఎవరు ఇప్పుడు ఒక 11 రూపాయలు మనం ఒకరికి దానం చేస్తున్నాము అని మన మనసు కనిపిస్తుంది అంటే అది పోయిన జన్మలో మనం వారికి ఇచ్చేది ఉందా లేదా మరి మరొక జన్మన ఏదో ఒక బాకీ అని మనం అనుకోవాలి, వారికి దానం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది.
అంతే.
మరి పోయిన వస్తువులు కావచ్చును, లేదా ఏదో మనకు నమ్మించి 1 మంత్లో ఇస్తాను అని చెప్పి డబ్బులు తీసుకోవడం కావచ్చును, లేదా బంగారమే ఏదో ఫంక్షన్కి వెళ్ళాము, హడావిడిగా వచ్చాము, బీరువాలో పెట్టేటువంటి బిజీ లేదు, ఎక్కడో పెట్టాము, అది ఎక్కడో మిస్ అయిపోయింది అనేటువంటి వారు కానీ, లేదా ఇంకేదైనా కావచ్చును, ఎంతో విలువైనటువంటి వస్తువులు పోగొట్టుకున్నాము అని అనుకునేటువంటి వారు కానీ, ఇప్పుడు మనం చెప్పేటువంటి యొక్క మంత్రాన్ని కేవలం 41 రోజులు ఎవరైతే పారాయణం చేస్తారో 41 రోజులలోనే వీరికి మంచి రిజల్ట్ ఉంటుంది.
ఓకే.
విన్నారా? ఈ 41 రోజులు కూడా ఎలాంటి అలవాట్లు లేకుండా ఒక దీక్షలాగా చాలా నమ్మకంతో చేయాలి. మనం ఎక్కడైనా ఉండనివ్వండి, మనం ఏమన్నా చేస్తూ ఉండనివ్వండి, తప్పకుండా భగవంతుడు చూస్తూనే ఉంటాడు. విన్నారా?
ఓకే.
మనం ఎక్కడో ఉన్నాము, ఏదో చేస్తున్నా, ఎవరు చూస్తున్నారులే అని అనుకోవడం తప్పు.
అవును.
మనం ఎక్కడ ఉండనివ్వండి. కనుక సంకల్ప బలం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మనం ఏదైతే సంకల్పించుకుంటున్నామో, నాకు ఈ పని కావాలి, నాకు ఉద్యోగం కావాలి, లేదా నా బంగారము తాకట్టులో ఉంది, తాకట్టులో నుండి రిలీజ్ కావాలి, లేదా ఎవరికో అప్పిచ్చి ఉన్నాము, వారు ఇవ్వటం లేదు, తిరిగి రావాలి అని అనుకున్నా, లేదా మీరే అప్పుల పాలై ఉన్నారు, మీకే బ్యాంకు లోన్ కావచ్చును, లేదా ఏదైనా ఒక జాక్పాట్ తాకాలి అని ఎదురు చూస్తూ ఉన్నా, ఆకస్మిక ధన ప్రాప్తి కావాలి అని అనుకున్నా కూడా ఇప్పుడు మనం చెప్పేటువంటి మంత్రాన్ని వీరు 41 రోజులు పఠించాలి.
విడిపించుకోవాలి. సో తిరిగి రావట్లేదు.
అయితే ఇక్కడ రెండు రకాలు ఎట్లా అంటే, కొందరు 21 రోజులు లేదా 15 రోజులు చేసేసి ఈ లోపే వీరికి పని అయ్యింది అని మరలా మంత్రం మానేయొద్దు. 41 రోజులు చేసినా మాకు ఫలితం రాలేదు అనేటువంటి, అసలు వస్తుందా రాదా అనేటువంటి ఆలోచన మనసులోకి రావద్దు. మన సోల్ ఏదైతే ఉందో ఖచ్చితంగా కూడా కనెక్ట్ కావాలి తప్పకుండా కూడా. ఈ ఒక దిక్కు ఈ యొక్క మంత్రాన్ని చదువుతూనే మరొక దిక్కు నేను అంతకుముందు ఈ మంత్రం చేశాను అది ఫలితం ఏం లేదు, లేదా అంతకుముందు పూజ చేశాను ఫలితం ఏం లేదు. ఎప్పుడైనా కూడా ఎవరైనా కూడా ఏ పూజలు కానీ, ఏ మన మంత్రాలు కానీ, లేదా ఏ హోమాలు కానీ ఏవైతే ఎన్ని చేసుకున్నా కూడా ఎప్పుడు ఎవరికి చెప్పకూడదు, మనసులోనే పెట్టుకోవాలి. ఇందులో మనం చేసేటువంటి పని కూడా ఎంతో గుప్తంగా చేసుకోవాలి,
ఓకే.
అప్పుడే ఆ రిజల్ట్ కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మన కొడుకు పుట్టకముందే కుల్లా చేసుకునేటువంటి కుల్లా పుట్టించిండట ఎవడు వెనకటి కాలంలో శాస్త్రం. కొడుకు రాకముందే వాడు కుల్లాను కుట్టించిండ నెత్తి మీద పెట్టుకునేటువంటి. అంటే వీళ్ళు చేసేటువంటి ప్రయత్నం సరిగా చేస్తున్నాడా లేదా తర్వాత ఈ నేను బడాయిలు, నేను కారు కొంటున్నా ఈ నెక్స్ట్ మంత్లో మనకు చిట్టి ఉన్నదా, డబ్బులు రాగానే డౌన్ పేమెంట్ కట్టి కారు తీసుకుంటా, లేదా టూ వీలర్, ఎవరి శక్తికి తగ్గట్టుగా వారు, నేను పలానా దగ్గర ల్యాండ్ తీసుకుంటున్నా.
ఓకే.
అయితే ఈ విధంగా ఉంటవి ఎవరి కర్మానుసారే అన్నట్టుగా వారి వారి పరిస్థితి దృష్ట్యా ఉండడం జరుగుతూ ఉంటుంది. కనుక పోయిన వస్తువులు కానీ లేదా అప్పులు కానీ, అప్పులలో మీరున్నప్పటికీ లేదా మీకెవరైనా ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మనం చెప్పేటువంటి ఈ యొక్క మంత్రాన్ని ఖచ్చితంగా కూడా వీరు నమ్మకంతో ముందుగా సంకల్పించుకోవాలి. ఎందుకైతే ఈ యొక్క మంత్రాన్ని చేస్తూ ఉన్నామో సంకల్పం ఆచమనం చేసుకొని కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః అని విడిచిపెట్టి చక్కగా కూడా కేశవ నామాలు చెప్పుకొని ప్రాణాయామం చేసుకొని చక్కగా కూడా ఇవాళ తిథి వార నక్షత్రము ఏదైతే ఉన్నదో అన్నీ చెప్పుకొని మీ యొక్క గోత్రము, మీ యొక్క పేరు, మీ యొక్క నక్షత్రము, మీ యొక్క రాశి ఇవన్నీ కూడా చెప్పుకొని మమ రుణ బాధ సిద్ధ్యర్థం అప్పు అయితే, లేదు గోల్డ్ రిలేటెడ్ అనుకుందాము, మమ మనసులో గోల్డ్ రిలేటెడ్ లేదా వస్తువు రిలేటెడ్ ఇట్లా ఏదైనా అమ్మవారి అనుగ్రహ సిద్ధ్యర్థం, లక్ష్మీనారాయణ స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం, ఇలా సంకల్పం ఏదైతే మీరు ఆరోగ్యం కోసం కావచ్చు, మమ సంపూర్ణ ఆరోగ్య సిద్ధ్యర్థం మమ పుత్రస్య, పిల్లలు మాట వినకున్నా కూడా చెప్పిన మాటలు, ఇలాంటి వారందరూ కూడా ఇప్పుడు మనం చెప్పేటువంటి మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసి చక్కగా కూడా ఆ యొక్క దీపం ముందు కూర్చోవాలి. అది ఎలాంటి దీపారాధన అంటే, దీపారాధన అంటే రెండు మనకు ప్రమిదలు తీసుకొని కింద ప్రమిదలో చక్కగా కూడా పసుపు, కింద ప్రమిద మొత్తము కూడా పసుపుతో నింపేసి దానిపైన మరొక ప్రమిదను పెట్టి అందులో చక్కగా కూడా విప్ప నూనె పోసి 3 వత్తులు వేసి దీపారాధన చేసి మరల ఆ యొక్క దీపంలో కొన్ని తెలుపు రంగులో ఉండేటువంటి తెల్ల ఆవాలు అంటే ఇస్తారు మార్కెట్. తెలుపు రంగులో ఉండేటువంటి ఆవాలను ఒక 50 గ్రాములు తెచ్చుకొని పెట్టుకోండి ఇంత. ఇప్పుడు ఈ యొక్క దీపంలో కొన్ని ఈ విధంగా తీసుకొని అందులో వేయండి. ఇంకా తెల్ల ఆవాలను వేసి చక్కగా కూడా కార్తవీర్యార్జునో నామ రాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ గతం నష్టం చ లభ్యతే. కార్తవీర్యార్జునో నామ రాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ గతం నష్టం చ లభ్యతే. మరొకసారి కార్తవీర్యార్జునో నామ రాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ గతం నష్టం చ లభ్యతే. ఈ మంత్రాన్ని ఎవరైతే 41 రోజులు లేదా 108 రోజులు, 41 రోజులు అయితేనేమో రోజుకొక 1000 సార్లు లేదా 108 సార్లు చదవాలి. 108 రోజులు అయితేనేమో అట్లా అయినా కూడా రోజు సమయం ఉంటే 1000 సార్లు, అధికస్య అధిక ఫలం. ఎంత ఎక్కువగా ఇది ఒక దీన్ని పారాయణం చేస్తే, జపం చేస్తే అంతటి ఫలితం ఉంటుంది.
ఓకే.
కనుక ఈ యొక్క మంత్రాన్ని చక్కగా కూడా పారాయణం చేసుకొని మీకు ఉండేటువంటి సమస్యల నుండి అన్నింటి నుండి కూడా విముక్తి పొందాలని చెప్పి మనసు పూర్తిగా కూడా కోరుకుంటున్నాను.